హాయ్ అండి, welcome to my channel.
మన రెసిపీ కళ్యాణి రసం. ఒకసారి ఇలా చేయండి, సూపర్గా ఉంటుంది. ఒక గిన్నెలో పోపు దినుసులు, కొంచెం జీలకర్ర ఎక్కువే పడుతుందండి, వేసి సన్నగా తరుక్కున్న టమాటా, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, సాల్ట్, కొంచెం కరివేపాకు వేసి మెత్తగా ఉడకనివ్వాలి. దాంట్లో ధనియాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, మిరియాలు ఇవన్నీ పేస్ట్ పొడి వేసిన తర్వాత 2 నిమిషాలు ఉంచాలి. పప్పు ఒక స్పూను, అంతేనండి. వాటర్ కలుపుకొని వాటర్ బాయిల్ అయిన దాకా ఉంచుకొని దండిగా కొత్తిమీర వేసుకొని కొంచెం కొబ్బరి పొడి చల్లుకుంటే బాగుంటుంది. 2 చుక్కలు లెమన్, అంతేనండి. ఎంతో టేస్ట్గా ఉండే కళ్యాణ రసం రెడీ. ఒకసారి తిన్నారంటే నెక్స్ట్ లెవెల్ అండి. గోడు చిక్కుడుకాయ ఫ్రై ఒకసారి ఇలా చేయండి, సూపర్గా ఉంటుంది. తినను అన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కుక్కర్లో గోడు చిక్కుళ్ళు వేసి కొంచెం వాటర్, పసుపు, సాల్ట్ వేసి 2-3 విజిల్స్ వస్తే ఉడికిపోతుంది. ఒక బాండీలో కొంచెం పోపు దినుసులు, ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. 2 పచ్చిమిర్చి వేసి ఇవి ఉడకబెట్టుకున్నవి బాగా వాటర్ ఇంకిపోయిన దాకా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత వచ్చేసి కరివేపాకు, కొబ్బరి కారం, లైట్గా పైన కొబ్బరి చల్లుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. దీంట్లో సీక్రెట్ ఇదేనండి. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ టైం కావాలని కూడా అడుగుతారు. ప్లీజ్ subscribe చేసుకోండి.